ఆశలు అదుపులో లేకపోతే పాపము. ఎన్నింటికి మీ జీవితంలో ఎస్ చెప్పగలుగుతున్నారు, ఎన్నింటికి మీ జీవితంలో నో చెప్పగలుగుతున్నారు? Because నువ్వు ఎస్ చెప్తాం ఎంత ముఖ్యమో నో చెప్తాం కూడా అంత ముఖ్యం. నీ జీవితం పైన నీకు అధికారం ఉంది అని తెలియజేయబడేది నువ్వు నో చెప్పేదాన్ని బట్టి. అందుకని అంటారేమో ప్రార్థన చేస్తావంటే నో అంటున్నానండి. అక్కడ ఎస్ చెప్పాలండి. ప్రార్థనకి ఎస్, పనికి వాళ్ళ పనులు చేస్తానికి నో. నీ స్వార్థము, శరీర ఇచ్చలు, శరీర కోరికలు, శరీర ఆశలు వచ్చేటప్పుడు can you say no? If you cannot discipline. అందుకని వాక్యంలో చెప్తా ఉంటారు, తిండిపోతుతనము కూడా ఏంటంట, ఎట్ల పాపం? ఏ నాకు అనిపించింది తింటా కూడా తప్పేనా? నాకు నచ్చింది తిన్నాను, అది నచ్చింది తిన్నాను, ఇది నచ్చింది తిండి తిండిపోతు కూడా తప్ప పాపమేనా? ఈరోజు చాలామంది అలా అడుగుతున్నారు. Yes, which means you don't have control over you. నీకు అదుపు లేదు. ఆపవలసిన విషయంలో ఆపట్లే, ఎక్కడ ఆపాలో అక్కడ ఆపట్లే, ఎక్కడ తినాలో తిన. మంచి తిను, ఆహా జంకే తింటావు, మంచి తాగు, ఆహా చెత్తే తాగుతావు. మంచి తినలేవు, మంచి అనుభవించలేవు, మంచి కలిగి ఉండలేవు, అక్కర్లేనిదే కావాలంటున్నావు. నీకు తెలుసు అది తప్పని, నీకు తెలుసు అది మంచిది కాదని, నీకు తెలుసు, తెలిసి కూడా నువ్వు ఆపలేకపోతున్నావు చూడు, అందుకనే అది పాపం. తిండిబోతుతనాన్నే నువ్వు ఆపలేని వ్యక్తివి వ్యభిచారాన్ని ఆపగలుగుతావా? పోర్నోగ్రఫీని ఆపగలుగుతావా? అబద్ధపు మాటలను ఆపగలుగుతావా? దోషపు కార్యాలు చేస్తా మాన మానగలుగుతావా? Because you don't know to say no in the basic. No, I would say no, no. ఆ మాటలు ఉండవు. ఒక విశ్వాసి జీవితంలో he has to have control. అదే అంటున్నాను, it is more than you say yes, learn to say no. No.